ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం అక్టోబర్ రెండు బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం సామెతల గ్రంథం నాలుగో అధ్యాయము మూడు నుంచి ఎనిమిది వచనాలు. నా తండ్రికి నేను కుమారుడుగా ఉంటిని, నా తల్లి దృష్టికి నేను సుకుమారుడనైన ఏక కుమారుడనై ఉంటిని. ఆయన నాకు బోధించుచు నాతో ఇట్లనెను, నీ హృదయము పట్టుదలతో నా మాటలను పట్టుకొననిమ్ము, నా ఆజ్ఞలను గైకొనినెడల నీవు బ్రతుకుదువు. జ్ఞానము సంపాదించుకొనుము, బుద్ధి సంపాదించుకొనుము. జ్ఞానము సంపాదించుకొనుటయే జ్ఞానమునకు ముఖ్యాంశము. నీ సంపాదన అంతయు ఇచ్చి బుద్ధి సంపాదించుకొనుము. దాని గొప్ప చేసినెడల అది నిన్ను హెచ్చించును, దాని కౌగలించినెడల అది నీకు ఘనత తెచ్చును. వ్యాఖ్యానాంశం దావీదు మరియు సొలొమోను మొదటి భాగం. వ్యాఖ్యానాంశం దావీదు మరియు సొలొమోను మొదటి భాగం. వ్యాఖ్యానం: ఈ మాటలు సొలొమోను తన పెంపకమును గూర్చి ఇచ్చిన సాక్ష్యములోనివి. వీటిని అతడు తన సొంత పిల్లలకు తెలియజేయనుద్దేశించాడు. దేవుడు వీటిని తన పరిశుద్ధ లేఖనములలోని సామెతల గ్రంథములో మన కొరకు కూడా వ్రాయించాడు. సమస్తము క్రమము తప్పిపోయిన ఈ లోకములో దేవుడు తండ్రుల హృదయములను పిల్లల తట్టును, పిల్లల హృదయములను తండ్రుల తట్టును త్రిప్పును అని మలాఖీ గ్రంథం నాలుగో అధ్యాయములో ఆరో వచనంలో రాయబడింది. దేవుడు ఇంకనూ ఈ విధంగా చెయ్యాలని ఆశిస్తూ ఉన్నాడు. దావీదు ఒక తండ్రిగా తన పెద్ద కుమారుల విషయంలో విఫలమయ్యాడని లేఖనము మౌనంగానే తెలుపుతుంది. అతడు వారిని ప్రేమించాడు గాని వారి పట్ల ఖండితంగా వ్యవహరించలేకపోయాడు. మరి ముఖ్యంగా అబ్షాలోము విషయంలో ప్రస్ఫుటంగా కనబడుతుంది. మొదటిలో సౌలు నుండి తప్పించుకొని పారిపోవటం, తరువాత నిరంతర యుద్ధాలు, ఆ తర్వాత రాజ్య సంబంధమైన విషయములలో తీరిక లేకపోవటం, ఇటువంటి పరిస్థితుల వలన దావీదు తన పెద్ద కుమారులను అదుపులో పెట్టుకోలేక, ఆలనా పాలనా చెయ్యలేక వారి వినోద విలాసాలకు వదిలివేసినట్లు కనబడుతుంది అని రాజులు మొదటి గ్రంథం మొదటి అధ్యాయము ఆరో వచనం, సమూయేలు రెండో గ్రంథం పదమూడో అధ్యాయము ఆరు ఏడు వచనాలు ముప్పై తొమ్మిది వచనాలు చదివితే మనకు అర్థమవుతుంది. రాజుగా దావీదు అనేక విషయాల్లో ఒక మంచి మాదిరిగా కనబడుచున్నాడు. అంతేకాదు, అతడు దేవుని హృదయానుసారుడు కూడా. అయితే ఇశ్రాయేలుకు రాజైన వాడు అనేక స్త్రీలను వివాహము చేసుకొనకూడదని దేవుడు ద్వితీయోపదేశకాండము పదిహేడో అధ్యాయము పదిహేడో వచనంలో ఖండితంగా ఆజ్ఞాపించాడు. అయినను అతడు అనేక మంది స్త్రీలను భార్యలనుగా ఉపపత్నులుగా చేసుకొనినందున అతడు తన కుమారులకు మంచి మాదిరిగా ఉండలేకపోయాడు. మరి ముఖ్యంగా బత్షెబను తెచ్చుకొని తాను చేసిన పాపమును కప్పిపుచ్చుకొనుటకు ఆమె భర్తను యుద్ధమునకు పంపి అతనిని చంపించినందువలన దావీదు తన కుమారులకు మాదిరిగా ఉండు విషయంలో విఫలమయ్యాడు అని సమూయేలు రెండో గ్రంథం పదకొండో అధ్యాయంలో మనం చదువుతాం. ఎంత చెడ్డ మాదిరి! ఆ విధమైన దుష్టక్రియలు చేయకుండా తన కుమారులను నిలువరించే నైతిక అధికారము అతనికి ఎలా ఉంటుంది? పిల్లలు ఎల్లప్పుడూ తమ తల్లిదండ్రులను గమనిస్తూ వారి అడుగుజాడల్లో నడుస్తారు. తల్లిదండ్రులమైన మనము ఈ విషయాన్ని ఎన్నడూ మరువకూడదు. మనము మన పిల్లలకు మంచి సూచనలు, తెలివైన సలహాలు ఇవ్వటం మాత్రమే గాక దైవికమైన నడవడి విషయంలో మాదిరులుగా ఉండునట్లు జాగ్రత్త పడదుముగాక. సహోదరుడు యూజీన్ పి వెడ్డర్ జూనియర్. శుభములతో వందనాలు.